Hello all, welcome back to my channel. ఈ వ్లాగ్ ఏంటంటే నేను last Sunday mutton curry prepare చేశాను. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూడండి. ఇక్కడ వచ్చేసి నేను ఇంగ్రీడియంట్స్ అనేది అన్నీ రెడీ చేసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిగడ్డ, కొత్తిమీర, టొమాటో, పచ్చిమిర్చి, రా మసాలా, ధనియా పౌడర్, ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను రెడీ చేసుకున్నాను. సో ఇక్కడ మటన్ చూడండి చాలా ఫ్రెష్గా ఉంది. సో మేము 2-3 ఇయర్స్ నుంచి ఒకే షాప్లో తెచ్చుకుంటున్నాం అనమాట. మా ఇంటికి దగ్గరలో ఉంది. అలా చాలా ఫ్రెష్ మటన్ ఇస్తాడు. లైక్ మనకి విలేజ్లో ఎలా అయితే ఉంటుందో అదే ఫ్లేవర్తో ఉంటుంది ఇక్కడ కూడా. సో ఇక్కడ మటన్లో అయితే నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుతున్నాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ఇలా అన్నీ కలుపుకుంటున్నాను అనమాట. కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆ ఇంగ్రీడియంట్స్ అనేది పీసెస్కి పడితేనే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. సో అలా వాటిని ప్రాపర్గా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 5 to 10 minutes పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఈ మటన్ చూడండి, 5 to 10 minutes ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఆ ఫ్లేవర్స్ అనేది మనకి మటన్కి పట్టి చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇక్కడ నేను ఆయిల్ తీసుకున్నాను. కుక్కర్లోకి ఆయిల్ తీసుకుని అందులో రా మసాలా వేసాను. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఇలా రా మసాలా అయితే వేసాను. నేను మసాలా చాలా తక్కువగా యూజ్ చేస్తాం, ఎందుకంటే పిల్లలు కూడా తింటారు కాబట్టి వాళ్ళకి కడుపులో మంట అవేవి ఉండొద్దని చెప్పేసి మసాలా అయితే తక్కువ యూజ్ చేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొత్తిమీర, పుదీనా ఇవైతే ఎక్కువ వేస్తాను. సో ఇక్కడ వచ్చేసి నేను ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కూడా వేసి కలుపుతున్నాను. ఆయిల్ కూడా తక్కువగా వేసుకోవాలి మటన్లో, ఎందుకంటే ఆల్రెడీ ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మటన్లో ఎక్కువగా అయితే వేసుకోకూడదు. ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే కర్రీ ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది కాబట్టి నేను కొంచెం ఆయిలే వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇంకా పసుపు అండ్ కొంచెం అల్లం వేసుకొని ఇంకా అవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ మనం మటన్ వేసుకోవాలి. ఆ ఆయిల్లో మటన్ వేసుకొని ఒక 5 to 10 minutes బాగా కలపాలి. ఎందుకంటే ఆ ఆయిల్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఫ్లేవర్ కూడా ఈ మటన్కి పట్టాలన్నమాట. అండ్ మటన్లో ఉన్న వాటర్ కూడా వెళ్ళిపోవాలి. ఆ వాటర్ ఉండగా మనం సూపు పెట్టేసుకుంటే ఏమవుతుందంటే పచ్చి స్మెల్ వస్తుంది. సో అందుకే మటన్లో వాటర్ అన్ని కంప్లీట్గా పోయే వరకు, ఆయిల్ అనేది పైకి ఫ్లోట్ అయ్యే వరకు కూడా మనం ఆ ఆయిల్లో ఉంచాలి ఆ మటన్ని. సో ఇక్కడ చూడండి మంచిగా కలుపుకోవాలి. అండ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. మా పాపకి మటన్ అంటే ఇష్టం ఉండదు. బేసిక్గా ఆమె నాన్ వెజ్ ఎక్కువగా తినదు. ఎప్పుడో ఒకసారి చికెన్ ఒక పీస్ అలా తింటుంది అంతే తప్ప అసలు నాన్ వెజ్ తినదు. ఎక్కువగా కూరగాయలు అండ్ ఆకుకూరలు తింటుంది. బాబుకి మాత్రం వారంలో 3 సార్లు కంపల్సరీగా మటన్ ఉండాల్సిందే, ఎందుకంటే మటన్ అంటే వాడికి చాలా ఇష్టం.
ఇక్కడ ఏంటంటే ఆయిల్ మనకి పైకి తేలే వరకు మటన్ని ఆయిల్లో ఉంచుకోవాలి. ఎందుకంటే ఆ వాటర్ ఉంటుంది కదా మటన్లో, ఆ వాటర్ అనేది కంప్లీట్గా వెళ్ళిపోవాలి. ఆయిల్ అనేది కంప్లీట్గా పైకి ఫ్లోట్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకు మటన్ టేస్టీగా ఉంటుంది, పచ్చి వాసన రాకుండా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూడండి, నేను మంచిగా కలుపుతున్నాను. అండ్ నేనైతే మటన్లో కరివేపాకు వేయనండి, ఎందుకంటే ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది అన్ని ఫ్లేవర్స్ని డామినేట్ చేస్తుంది. ఓన్లీ మనకు కరివేపాకు ఫ్లేవరే వస్తుంది అని చెప్పేసి నేనైతే వేయను. కొంతమంది వేసుకుంటుంటారు, అంటే వాళ్ళకి ఆ ఫ్లేవర్ ఇష్టం ఉంటే వేసుకుంటారు. నేనైతే ఏ నాన్ వెజ్లో అసలు వేయను. అప్పుడప్పుడు ఫిష్ సూప్ పెట్టినప్పుడు మాత్రం వేస్తాను. ఇంకా మటన్ చికెన్లో మాత్రం అస్సలు కరివేపాకు అయితే వేయను. ఇక్కడ చూడండి, మనకి ఆయిల్ పైకి వచ్చేసింది, వాటర్ అనేది కొంచెం తగ్గిపోయినాయి చూడండి. అండ్ ఆ ముక్కకి కూడా మనకి మంచిగా ఇంగ్రీడియంట్స్ పట్టినట్టుగా తెలుస్తుంది చూడండి. ఇక్కడ ఆయిల్ అదంతా మంచిగా పట్టినట్టు కూడా తెలుస్తుంది మనకి ఇక్కడ. నాన్ వెజ్లో ధనియా పౌడర్ అయితే కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ధనియా పౌడర్ ఏంటంటే మనకి ఈజీగా డైజెషన్ అవ్వడానికి ఉంటుంది అనమాట. నాన్ వెజ్ మటన్ కదా, అంత ఈజీగా డైజెషన్ అవ్వదు కదా. సో కొంచెం ధనియా పౌడర్ ఎక్కువగా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మంచిగా ఈజీగా డైజెస్ట్ అయ్యి ఇంకా స్టమక్ సంబంధించినవి ఏవి అల్సర్ అలాంటివి ఏవి రాకుండా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, నేను టొమాటో వేసుకున్నాను. టొమాటో కూడా వేసిన వెంటనే వాటర్ వేయొద్దు. టొమాటో అనేది ఆయిల్లో కొంచెం ఉడికే వరకు ఉండనివ్వాలి, లేదంటే కర్రీ మొత్తం టొమాటో ఫ్లేవర్ వస్తుంది అనమాట. అలా కొంచెం ఆయిల్లో అయితే మెత్తగా ఉడికే వరకు ఉండనివ్వాలి టొమాటోని.
యాక్చువల్గా మటన్ని కట్టెల పొయ్యి మీద వండితే ఇంకా చాలా ఇష్టం. ఇలా మనం స్టవ్ మీద కంటే ఊర్లో కట్టెల పొయ్యి మీద వండితే మటన్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే మేము ఎప్పుడూ కట్టెల పొయ్యి మీదే వండుతాము. మీకు లాస్ట్ టైం కూడా చూపించాను అనుకుంటా. సో ఇక్కడ నేనంటే లాస్ట్లో కొత్తిమీర వేయడానికి కొత్తిమీరని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ టొమాటో ఆల్మోస్ట్ ఉడికేసింది అనమాట. ఇప్పుడు చూడండి, ఇందులో ఉన్న వాటర్ కూడా వెళ్ళిపోయి కొంచెం టమాటా జ్యూస్ మాత్రమే ఉంది, టమాటా గుజ్జే ఉందన్నమాట ఇందులో. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం ఉప్పు కారం నాకు తక్కువ అనిపించింది, వేసుకొని వాటర్ వేసుకొని ఇంకా కుక్కర్ క్యాప్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చాయన్నమాట.
సో ఇంకా కుక్కర్ తీసేసాను, బాయిల్డ్ అయ్యింది. కానీ నేను కొంచెం సూప్ పెట్టాను, ఎందుకంటే చపాతీలోకి కాదు రైస్లోకి సూప్ బాగుంటుంది కదా. సో ఇదండి, అలా ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇదండి ఫైనల్గా Mutton Curry.
టేస్ట్ అయితే చాలా బాగుండే, ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి అన్నమాట. మీరు కూడా ఈ సింపుల్ ప్రాసెస్లో ట్రై చేసి తప్పకుండా కమెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. Thank you for watching. Bye.